హాయ్ ఎవ్రీవన్, ఎప్పుడు తినే మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ కాకుండా ఇలా సొరకాయ బజ్జీని ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్తీగా ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. క్రిస్పీనెస్ కోసం కొద్దిగా వాము, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, కొద్దిగా వంట సోడా, అలాగే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కూడా మొత్తాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు లేతగా ఉన్న ఒక సొరకాయని తీసుకొని, ముదురుగా ఉండేది తీసుకోకూడదు, అలాగని మరీ లేతగా కాకుండా ఇలా మీడియంగా ఉన్న సొరకాయని తీసుకొని ముందు వెనక కట్ చేసేసి పైన పీల్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ముక్కల్ని కూడా ఇలాగా మధ్యలోకి మరీ సన్నగా కాకుండా ఇలా కొంచెం మీడియంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఈ సొరకాయ ముక్కల్ని యాడ్ చేసేసి టూ సైడ్స్ బాగా కోటింగ్ అయిన తర్వాత ఇలాగ ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కానీ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకుంటే ఇది పైన ఉడికి లోపల అలాగే పచ్చిగా ఉంటుంది. సో ఇలాగ అన్నీ ఉడికిన తర్వాత ఆయిల్ అంతా డ్రైన్ అవుట్ చేసి వీటిని అన్నిటిని కూడా తీసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బజ్జీ రెడీ. వీడియో నచ్చితే like చేయండి, subscribe చేయండి.